ఏమిటిది నాకు అర్థం కానా? ఏయ్ డొక్క చింపేస్తాం అనగా డొక్క చింపేసినట్టు కేసు పెట్టేస్తారా? ఏయ్ కొట్టేస్తాం కొట్టేస్తాం అని కేసు పెట్టేస్తారా? అర్థం ఉండాలి కదా, నాకు అర్థం కాల. పిచ్చా మీకేమన్నా? ఆ రెడ్ బుక్ ఆయనకేమో రాధికార పిచ్చి, మీకేం పిచ్చి పోలీసులకు అంటున్నా. ఎక్స్ట్రాషన్ ఏంటే దాని మీద కేసు మీద పది రూపాయలు తీసుకుంటే ఎక్స్ట్రాషన్ అని పెట్టారు. ఇప్పుడు త్రిబుల్ వన్, త్రిబుల్ వన్ అంటే ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసేటటువంటి పెద్ద పెద్ద దుండగులకు పెట్టేటటువంటి త్రిబుల్ వన్ కేసుని అమాయకుడైన పోసాని కృష్ణమురళి మీద, లేకపోతే మా సోషల్ మీడియా వారి మీద, అంటే త్రిబుల్ వన్ అంటే ఇది సీరియస్ సెక్షన్, బెయిల్ రాదు. బెయిల్ రాకుండా ఉండటం కోసం మీకు తెలియదు కానీ డెడ్ బాడీలు దొరకట్లేదు, లేకపోతే మర్డర్లు పెట్టేవాళ్ళు, మర్డర్ కేసులు. డెడ్ బాడీలు ఎక్కడ దొరికితే మాత్రం పెట్టేస్తారు మర్డర్ కేసు. నా మీదో మన వీళ్ళ మీదో ఆ డెడ్ బాడీలు కావాలి. అటెంప్ట్ మర్డర్లు పెట్టేస్తున్నారు, దానికి పెద్ద గాయం అవసరంలా. అటెంప్ట్ మర్డర్లు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా మా డెడ్ బాడీ ఎక్కడైనా పొరపాటు దొరికిందా మర్డర్ కేసులు కూడా మా మీద పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. పోసాని కృష్ణమురళి గారిని ఆయన ధర్మంగా మాట్లాడాడో అధర్మంగా మాట్లాడాడో న్యాయస్థానాలు తేల్తాయి. ఇరవై నాలుగు రోజులు నిర్బంధించారు, ఇరవై నాలుగు రోజులు మానసికంగా వేధించారు. దీనికి మూల్యం చెల్లించేది లోకేష్, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఇప్పుడు లోకేష్ ఫోన్ వస్తేనే వదిలేరు, లేకపోతే రెండింటికి వదిలేసేవాళ్ళు. లోకేష్ ఆపమన్నాడు, అందువల్ల ఇప్పుడు దాకా అడ్డు పెట్టారు, లేకపోతే మధ్యాహ్నం వదిలేసేవాళ్ళు. బాయ్ మొత్తం అన్ని షూరిటీ బాండ్స్ అన్నీ వెళ్ళిపోయినాయి. లోకేష్ కనుసన్నల్లోనే జరుగుతున్నది ఇదంతా కూడా. దీనికి బాధ్యత లోకేషే వహించవలసి ఉంటుందని నేను మీ ద్వారా చెప్పదలుచుకున్నాను.